సీఎం రేవంత్ రెడ్డి పేదల కోసం కాకుండా ఆయన అన్నతమ్ముళ్ళు, అల్లుడు ఆదాని కోసమే పనిచేస్తున్నారంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర ఆరోపణలు చేశారు. లగచర్ల ఫార్మాసిటీ బాధితులకు న్యాయం చేయాలంటూ Mahabubabad పట్టణంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో జరిగిన గిరిజన రైతు మహాధర్నాకు కేటీఆర్ హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా రేవంత్ సర్కారుపై ఆయన విమర్శలు చేశారు.
ఎవని కోసం? ఫార్మా విలేజ్ అల్లుని కోసం అక్కడ ఫార్మా దుకాణం పెట్టి వాళ్ళ సొంత అల్లుని కోసం ఇవాళ పేదవాళ్ళ భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ ముఖ్యమంత్రి పేదోళ్ళ కోసం పనిచేస్తలేడు. అదానీ కోసం, అల్లుని కోసం, అన్నగాని కోసం, తమ్ముడి కోసం, వాళ్ళ కోసం తప్ప రాష్ట్రంలో రైతుల కోసం కానీ పేదవాళ్ళ కోసం కానీ ఈ ముఖ్యమంత్రి పనిచేస్తలేడు.
కొడంగల్కి అధికారులు పోతే నిరసనలు తెలియజేశారన్న కేటీఆర్ అదే రేవంత్ రెడ్డి పోతే ఉరికించి ఉరికించి కొట్టేవాళ్ళన్నారు. ఫార్మా విలేజ్ కోసం మూడు వేల ఎకరాలు సేకరిస్తామంటే లగచర్ల రైతులు తిరగబడ్డారన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి రైతులను కలిసేందుకు టైం లేదు కానీ ఢిల్లీకి వెళ్లేందుకు మాత్రం క్యూ కడుతున్నారని కేటీఆర్ ఈ సందర్భంగా విమర్శించారు. రేవంత్ ఇరవై ఎనిమిది సార్లు ఢిల్లీకి వెళ్తే ఇరవై ఎనిమిది రూపాయలు కూడా తీసుకురాలేదని ఆయన విమర్శించారు.
ఎక్కే విమానం, దిగే విమానం, ఢిల్లీకి పోవాలి రావాలి, ఇరవై ఎనిమిది సార్లు పోయిండు, ఇరవై ఎనిమిది రూపాయలు కూడా తేలేకపోయిండు. అట్లాంటి ముఖ్యమంత్రి ఈరోజు సొంత నియోజకవర్గంలో సొంత నియోజకవర్గంలోనే ఈరోజు తిరుగుబాటును ఎదుర్కొంటా ఉన్నాడు. మొన్న జరిగింది అధికారులకు వ్యతిరేకంగా జరిగిన నిరసన ప్రదర్శన కాదు. అధికారులు పోతే నిరసన వ్యక్తం చేసిండ్రు. అదే రేవంత్ రెడ్డి పోతే ఉరికిచ్చి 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 కొట్టేటోళ్ళు మొన్న మా గిరిజన అన్నదమ్ములు. ఇది వాస్తవం.
లగచర్లలో జరిగిన దాడి అధికారులపై జరిగింది కాదన్న కేటీఆర్ అక్కడ దాడి జరిగితే మానుకోటలో ధర్నా ఎందుకని పోలీసులు అంటున్నారని, ఎక్కడ గిరిజన ఎస్సీ బీసీ బడుగు రైతులు ఉంటారో అక్కడ ధర్నా చేస్తామని ఆయన తెలిపారు. ఇక రేవంత్ కు మహారాష్ట్ర ప్రజలు సరిగ్గా బుద్ధి చెప్పారని కేటీఆర్ విమర్శించారు. మహారాష్ట్ర ప్రజలు రేవంత్ పచ్చి లంగా అని తెలుసుకుని తన్ని తరిమేశారని కేటీఆర్ సెటైర్లు వేశారు.
మీకు తెలుసు, ఇదే భారతదేశంలో ఈయన కంటే నేను చాలా గొప్పోడిని అనుకునే నరేంద్ర మోడీనే, భారత ప్రధానమంత్రినే సంవత్సరం పాటు రైతులు ఆందోళన చేస్తే ఆ నల్ల చట్టాలు వెనుకకు తీసుకోక తప్పని పరిస్థితి. అది రైతుల పవర్, అది రైతుల పవర్ భారతదేశంలో. ఇలా రైతులతోనే పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. చిన్న సన్నకారు రైతులు, బక్కజిక్కిన ప్రాణాలు వాళ్లతోని ఇలా జులుం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు టైంకు పడుతుండేనా? రైతు బీమా వస్తుండేనా? ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుండేనా? మరి రేవంత్ రెడ్డి వచ్చినాక వస్తున్నాయా? రైతు బంధు ఎగ్గొట్టిండా? రైతు బీమా బంద్ పెట్టిండా? బోనస్ బోగస్ అయిందా? ఆడబిడ్డలకు ఆడబిడ్డలకు చెప్పిండు కదా నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానని, వచ్చినాయా? మహాలక్ష్మి అన్నాడు, మహారాష్ట్రలో కూడా తన్నులు తిన్నాడు. మహారాష్ట్ర పోయిండు, అక్కడ ఆడబిడ్డలు కూడా బుద్ధి చెప్పిండ్రు, వీడు పచ్చి లంగా, తెలంగాణలో ఆడబిడ్డలను మోసం చేసిండు, మమ్మల్ని మోసం చేసేందుకు వచ్చిండని చెప్పి మహారాష్ట్రలో ఉన్న ఆడబిడ్డలు చైతన్యం ప్రదర్శించిండ్రు. కాంగ్రెస్ పార్టీని తన్ని తన్ని ఎలగొట్టిండ్రు.